జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ పవిత్ర రోజున మనం శ్రీ భగవాన్ శ్రీరాముడి జన్మాన్ని, జీవన యాత్రను, ధర్మాన్ని, భక్తిని గురించి తెలుసుకుందాం. శ్రీరాముడు ధర్మం, నిజాయితీ, భక్తి యొక్క ప్రతీక. ఆయన జీవిత గాథ మనకు గొప్ప బోధనను అందిస్తుంది. ఈరోజు మనం ఆయన కథను తెలుసుకుని శ్రీరామనవమి ప్రాముఖ్యతను తెలుసుకుందాం. పుత్ర సంతానం కోసం దశరథ మహారాజు ఋష్యశృంగుల ఆధ్వర్యంలో పుత్రకామేష్టి యాగం నిర్వహిస్తున్నారు. ఈ యాగం ఫలితంగానే శ్రీ మహావిష్ణువు రాముడిగా జన్మించనున్నాడు. యాగంలో నుండి అగ్నిదేవుడు ప్రత్యక్షమై దశరథుడికి పాయసాన్ని అందించాడు. ఈ పాయసాన్ని ముగ్గురు రాణులు స్వీకరించడం వలన వారికి పుత్రులు జన్మించారు. చైత్రశుద్ధ నవమి నాడు కౌసల్య గర్భాన శ్రీరాముడు జన్మించాడు. ఆ సమయంలో అయోధ్యలో సంబరాలు వెల్లివిరిశాయి. రాముని జన్మతో అయోధ్య నగరం మొత్తం ఆనందోత్సాహాలతో నిండిపోయింది. దేవతలు, ఋషులు, ప్రజలందరూ ఆనందంతో మునిగిపోయారు. రాముడు, లక్ష్మణుడు గురువు వశిష్ఠుడి వద్ద వేదాలు, ధనుర్విద్య మరియు ఇతర శాస్త్రాలు నేర్చుకున్నారు. వారు అస్త్రశస్త్ర విద్యలలో ఆరితేరారు. విశ్వామిత్ర మహర్షి రాముడిని, లక్ష్మణుడిని తన యాగాన్ని రక్షించవలసిందిగా అడగడానికి అయోధ్యకు వచ్చాడు. విశ్వామిత్రుడి యాగాన్ని రక్షించడానికి రాముడు తాటకి అనే రాక్షసిని సంహరించాడు. మారీచుడిని తరిమి కొట్టాడు. రాముడి పరాక్రమాన్ని చూసి విశ్వామిత్రుడు ఆశ్చర్యపోయాడు. జనక మహారాజు తన కుమార్తె సీతకు స్వయంవరం ఏర్పాటు చేశాడు. శివధనుస్సును ఎక్కుపెట్టిన వారికే సీతను ఇచ్చి వివాహం చేస్తానని ప్రకటించాడు. అనేక మంది రాజులు ప్రయత్నించిన శివధనుస్సును ఎక్కుపెట్టలేకపోయారు. రాముడు సునాయాసంగా ధనుస్సును లేవదీశాడు. రాముడు శివధనుస్సును ఎక్కుపెట్టగానే అది విరిగిపోయింది. సీతమ్మ రాముడి పరాక్రమానికి ముగ్ధురాలైంది. సీతాదేవి రాముడిని తన భర్తగా వరించింది. వారి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. రామ సీతల వివాహం దేవతలు, ఋషులు, రాజుల సమక్షంలో అత్యంత వైభవంగా జరిగింది.
కైకేయి మందర మాటలు విని దశరథుని రెండు వరాలు అడిగింది. రాముడిని 14 సంవత్సరాలు అరణ్యవాసానికి పంపాలని, భరతుడికి పట్టాభిషేకం చేయాలని కోరింది. రాముడిని అరణ్యానికి పంపాలని కైకేయి కోరడంతో దశరథుడు శోకంలో మునిగిపోయాడు. రాముడిని దూరం చేయలేక బాధపడ్డాడు. తండ్రి మాటను నిలబెట్టడానికి రాముడు సీతా లక్ష్మణులతో కలిసి అరణ్యానికి బయలుదేరాడు. రాముడి త్యాగానికి అయోధ్య ప్రజలందరూ దుఃఖించారు. రాముడి పాదుకలను సింహాసనంపై ఉంచి భరతుడు అయోధ్యను పరిపాలించాడు. రాముడు తిరిగి వచ్చే వరకు రాజ్యపాలన చేశాడు. రావణుడి ఆదేశాల మేరకు మారీచుడు బంగారు లేడి రూపంలో సీతమ్మను ఆకర్షించాడు. సీతమ్మ ఆ లేడిని పట్టుకోవాలని రాముడిని కోరింది. రాముడు లేడి వెంట వెళ్ళగా లక్ష్మణుడు సీతను కాపాడుతూ ఉన్నాడు. రావణుడు సాధువు రూపంలో వచ్చి సీతను అపహరించాడు. రావణుడు సీతను తీసుకెళ్తుండగా జటాయువు అడ్డుకున్నాడు. రావణుడు జటాయువు రెక్కలు నరికివేశాడు. జటాయువు రావణుడితో పోరాడి మరణించాడు. రాముడి ఆజ్ఞ మేరకు హనుమంతుడు లంకకు వెళ్లి సీతమ్మను కలిశాడు. రాముడి ఉంగరం ఇచ్చి రాముడు త్వరలోనే వస్తాడని చెప్పాడు. రాముడు వానర సైన్యంతో కలిసి లంకకు వెళ్ళడానికి సముద్రంపై వారధి నిర్మించాడు. ఇది రామసేతువుగా ప్రసిద్ధి చెందింది. రాముడు రావణుడిపై యుద్ధం ప్రకటించాడు. భయంకరమైన యుద్ధం ప్రారంభమైంది. రాముడు బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించి రావణుడిని సంహరించాడు. రావణుడి దుష్టపాలన అంతమైంది. సీతమ్మ తన పవిత్రతను నిరూపించుకోవడానికి అగ్ని పరీక్ష చేసింది. అగ్నిదేవుడు సీతమ్మ పవిత్రురాలని తెలిపాడు. రాముడు 14 సంవత్సరాల అరణ్యవాసం ముగించుకొని అయోధ్యకు తిరిగి వచ్చాడు. అయోధ్య ప్రజలు రాముడికి ఘన స్వాగతం పలికారు. రాముడు అయోధ్యకు తిరిగి వచ్చిన సందర్భంగా ప్రజలు దీపాలు వెలిగించారు. ఇది దీపావళి పండుగకు నాంది అయింది. రాముడు అయోధ్యకు రాజు అయ్యాడు. రాముడు ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా పాలన చేశాడు. రాముడి పాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో జీవించారు. సత్యం, ధర్మం, నమ్మకం ఇవే జీవిత సత్యాలు. రాముని మార్గాన్ని అనుసరించి మనం మంచి జీవితాన్ని గడపాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై శ్రీరామ్, జై హింద్.